ఓ పక్క యుద్ధం వద్దు అంటూనే శాంతి గీతం పాడుతూనే పాకిస్తాన్ తన వక్ర బుద్ధిని చూపిస్తోంది. భారత్ యుద్ధం కోరుకోవడం లేదని రక్షణ శాఖ మంత్రి చెప్తూనే పాక్ ఆర్మీ మాత్రం భారత్పై యుద్ధానికి కాలు దువ్వుతోంది. తాజాగా పెహల్గాం టెర్రర్ అటాక్కు ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో పాక్కు ముచ్చెమటలు పడుతున్నాయి. ఎప్పుడు ఎలా భారత్ తమపై అటాక్ చేస్తుందోనని తెలియక అక్కడ సైనిక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. మంగళవారం రాత్రి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ జరిపిన ఎయిర్ స్ట్రైక్లో జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ప్రధాన కేంద్రాలు, ట్రైనింగ్ క్యాంపులు బూడిదయ్యాయి. ఈ క్రమంలోనే ప్రతీకారానికి సిద్ధమైన దాయాది దేశం మన దేశ భూభాగమైన అమృత్సర్పై మిస్సైల్ దాడికి ప్రయత్నించింది. దీంతో అప్రమత్తమైన భద్రతా బలగాలు ఆ కుట్రను సమర్థవంతంగా భగ్నం చేశాయి. ఏకంగా పాక్ ప్రయోగించిన మిస్సైల్ను యాంటీ మిస్సైల్ టెక్నాలజీని ఉపయోగించి గాలిలోనే బ్లాస్ట్ చేశారు. అనంతరం అమృత్సర్ పరిసరాల్లో పాక్ మిస్సైల్స్ శకలాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. మరోపక్క పాక్ ఎప్పుడైనా దాడి చేయొచ్చనే నేపథ్యంలో భారత్ అలర్ట్ అయిపోయింది. ఇప్పటికే పాక్ దాడి చేసిన ప్రదేశాల్లో భద్రతా బలగాలు భారీగా మోహరించాయి. పాక్ దాడిని తిప్పి కొట్టేసేందుకు అన్ని అస్త్రాలను భారత్ సిద్ధం చేసుకుంది. పాక్ చేసిన దాడికి ప్రతిదాడి చేసేందుకు కూడా సిద్ధమైంది. ఇదిలా ఉంటే మరోపక్క ప్రధాని నివాసంలో కీలక సమావేశం నిర్వహించారు. ప్రధాని మోదీతో అజిత్ దోవల్ భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితులపై చర్చ జరగనుంది. పాక్ ఇండియా మధ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు మోదీ. నియంత్రణ రేఖ వెంబడి కాల్పుల పరిస్థితిపై సమీక్ష నిర్వహించనున్నారు.